అందరికీ నమస్కారము. మొన్న జరిగినటువంటి గ్రామ సభలో మున్సిపల్ కార్పొరేషన్ కల్లూరు తరపున అది అవ్వాలా వద్దా అనే ఉద్దేశాన్ని మరి ఒక గ్రామ సభలో ఆ యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవడం జరిగింది. నేను ఒక విషయం All India Council of Human Rights తరపున నేను ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆ రోజు గ్రామ సభలో మరి నేను చూసిన వీడియోని బట్టి కేవలం కొందరి వ్యక్తుల అభిప్రాయాన్ని మాత్రమే తీసుకోవడం జరిగింది. కేవలం సిపిఐ పార్టీ నుండి, సిపిఎం పార్టీ నుండి, అలాగే అధికార పార్టీ నుండి ఇలాగా కొన్ని సంఘాల వాళ్ళు మాత్రమే ఆ రోజు వారి యొక్క అభిప్రాయం తెలిపినట్టుగా నేను చూశాను. ఇప్పుడు మనకి కల్లూరులో సిపిఐ మాత్రమే లేదు, లేదా సిపిఎం మాత్రమే కాదు, ఇంకా అన్ని రకాల సంఘాలను కూడా మరి కనుక్కోవడం చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే వారి యొక్క హక్కును మనం భంగం కలిగించకూడదు. ఇప్పుడు వాళ్ళు కొంతమంది సంఘాలుగా ఏర్పాటు చేయబడ్డారు. ఇప్పుడు BRS, Congress party, BJP, MRPS, తర్వాత లంబాడ హక్కుల పోరాట సమితి, గిరిజన శక్తి, న్యూ డెమోక్రేషన్, సో ఇటువంటి సంఘాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు గ్రామ సభ అనేది అందరికీ కావాలి, ప్రతి ఒక్కరికి గ్రామ సభ కావాలి. మరి కేవలం కొంతమంది మాత్రమే ఆ గ్రామ సభలో మాట్లాడినట్టుగా కనపడుతుంది. అలా కాదు, అందరి యొక్క అభిప్రాయం తీసుకోవాలి. ఎందుకంటే మానవ హక్కు అది అందరికీ చెందింది. ప్రతి ఒక్కరు కూడా హక్కును వినియోగించుకోవాలి. ఇప్పుడు గ్రామంలో ఒకటి ఏర్పాటు చేయబడుతుంది, లేకపోతే మున్సిపాలిటీ లెవెల్లోకి దాన్ని తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకోవాలి, ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకోవాలి. మరి ఏ సంఘానికి కూడా వారి యొక్క హక్కుని భంగం కలిగించొద్దు దయచేసి. All India Council of Human Rights జాతీయ అధ్యక్షుడిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే సంఘంలో ప్రతి సంఘాన్ని, ప్రతి ఒక్కరిని కూడా మనం వారి యొక్క అభిప్రాయం తెలుసుకోవాలి. ఇప్పుడు గ్రామ సభ పెట్టారు, బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా చక్కగా వారి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ వ్యతిరేకించింది, తర్వాత కొంతమంది కావాలన్నారు, కొంతమంది ఇలా అయితే వద్దని చెప్పారు. ఇదంతా ఓకే, బాగానే ఉంది. కానీ వారే కాదు కదా, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. CPM, CPI, BRS, Congress, BJP, MRPS, Lambada హక్కుల పోరాట సమితి, గిరిజన శక్తి, న్యూ డెమోక్రేషన్, సో ఇలాంటి సంఘాలు మరి గుర్తింపులోకి వచ్చిన సంఘాలు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయి. వారందరిని కూడా ఒక చోట కూర్చోబెట్టి యాక్టివేట్ చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా కనుక్కుంటే బాగుంటుందని నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. మీరొక్కరే కూర్చుని మాట్లాడుకోవటం కాదు, మీరొక్కరే మాట్లాడటం కాదు, ప్రతి ఒక్కరి అభిప్రాయం తెలియజేయాలి. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మరి ఇది వారి హక్కుని భంగం కలిగించొద్దని ఒక జాతీయ అధ్యక్షుడిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.